మిత్రులందరికీ నమస్తే. Welcome to our channel Madhu haritham the sweet nature. ఈరోజు చిన్నప్పుడు తాతగారు చెప్పిన ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చా. ఇప్పుడు జనరేషన్ తగ్గట్టుగా కొంచెం మార్చి చెప్తున్నా. ఇది ప్రతి విద్యార్థికి, ప్రతి ఒక్క మనిషికి ఉపయోగపడే కథ. మీ విలువైన సమయాన్ని ఒక్క నాలుగు నిమిషాలు నాకు కేటాయించినందుకు ధన్యవాదాలు అందరికీ. ఒక చిన్న పల్లెటూరులో రాము అని ఒక కుర్రవాడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు. కానీ అతనికి ఉన్నది ఒకటే ఒక సమస్య. ఏంటంటే అతనికి దేనిపైన శ్రద్ధ ఉండేది కాదు. అతని ఆలోచనలు ఎప్పుడూ కుదురుగా ఉండేవి కావు. అతను చదువుదామని మొదలుపెట్టిన ప్రతిసారి అతని ఆలోచనలు ఫోన్ పైనో ఆటల పైనకో వెళ్ళిపోయేవి. రాము వాళ్ళ నాన్నగారు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేవారు. నీ మనసు ఒక అడవి గుర్రంలా ఉంది, అది అదుపులో పెట్టుకోపోతే అది నిన్ను తప్పుదారిలోకి తీసుకెళ్ళిపోతుంది. మనసు క్రమశిక్షణలో ఉంచుకుంటేనే అది నిన్ను మంచి దారిలో నడిపిస్తుందని చెప్పేవారు. కానీ రాము ఆ మాటల్ని ఎప్పుడూ పట్టించుకోలేదు. రాము వాళ్ళ ఊర్లో ఒక పెద్ద ఆయన గురువుగారు ఉండేవాళ్ళు. ఆయన పిల్లలకి ఎప్పుడూ మంచి విషయాలు చెప్తూ, మంచిని బోధిస్తూ, పిల్లల్ని గెలుపు బాటలో నడిపిస్తూ ఉండేవాళ్ళు. రాము వాళ్ళ నాన్నగారు రాముని గురువుగారి దగ్గర తీసుకుని వెళ్ళి రాము సమస్యను వివరించారు. గురువుగారు చిరునవ్వు నవ్వి రాముకి ఒక గ్లాస్తో మంచినీళ్ళు ఇచ్చి వారు కూర్చున్న తోటంతా గ్లాస్లో ఒక్క చుక్క నీరు కింద పడకుండా తిరిగి రమ్మన్నారు. రాముకి ఇది చాలా తేలిక అనిపించింది. కానీ రాము నడుస్తుంటే ఒక పక్క పక్షులు అరుస్తున్నాయి, ఓ పక్క ఆకులు రాలుతున్నాయి, అటు పక్క పిల్లలు నవ్వుతూ ఆట పట్టిస్తున్నారు. ఇవన్నీ పట్టించుకున్న రాము మనసు చలించి నడుస్తున్నప్పుడు గ్లాసులో నీళ్లు కింద కొలుకుతూ వచ్చాయి. రాము తిరిగి గురువుగారి దగ్గరికి వచ్చేసరికి గ్లాసులో సగం ఖాళీ అయిపోయింది. గురువుగారు అడిగారు, ఎందుకు నాన్న నీళ్లు ఒలికిపోయాయి అని. అప్పుడు రాము అన్నాడు, గురువుగారు నా దృష్టి వేరే వాటిపైనకు మళ్ళింది, అందుకే నీళ్లు ఒలికిపోయాయి అని. అప్పుడు చెప్పారు గురువుగారు, చూసావా నాన్న, ఈ గ్లాస్ని నీ లక్ష్యం అనుకుంటే అందులో ఉన్న నీరు నీ దృష్టి. నువ్వు నడుస్తున్నప్పుడు వచ్చిన ఆటంకాలు నీ దృష్టిని ఎలా అయితే మళ్లించాయో, నీ లక్ష్యం చేరుకోవడానికి కూడా చాలా అవరోధాలు, దృష్టిని మళ్లించే విషయాలు ఎన్నో ఉంటాయి. నువ్వు నీ లక్ష్యంపైనే దృష్టి పెట్టకపోతే ఈ గ్లాస్లో నీరు ఒలికిపోయినట్టు నువ్వు కూడా నీ సమస్తం మొత్తం పోగొట్టుకుంటావు అని వివరించారు. రాముకి కొంచెం కొంచెంగా అర్థం అవడం మొదలైంది. ఆ రోజు నుంచి రాము కొంచెం తెల్లవారే లేవడం మొదలుపెట్టాడు. ఫోన్ వాడకం కొంచెం కొంచెంగా తగ్గించి ఏ పని చేసినా పూర్తి ఏకాగ్రతతో చేయడం మొదలుపెట్టాడు. ప్రతిరోజు ఉదయం లేచి కొద్ది నిమిషాలు ప్రాణాయామం చేసేవాడు. తన ఆలోచనలన్నీ స్థిరంగా ఉంచుకోవడానికి, తన మనసును అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నించేవాడు. మొదట్లో చాలా కష్టం అనిపించింది. మళ్ళీ వేరే వాటిపైన దృష్టి మళ్ళింది. కానీ ఎలాగైనా తన మనసును మళ్లించుకోవడానికి చాలా ప్రయత్నించాడు. రోజులు వారాలుగా మారాయి. రాములో కొంచెం మార్పు కనిపించింది. వాడి మేధాశక్తి పెరిగింది. స్కూల్లో మార్కులు పెరిగాయి.
దాంతో చాలా సంతోషపడ్డాడు. ఒకరోజు స్కూల్లో ఒక జాతీయ స్థాయి పోటీ పరీక్ష గురించి ప్రకటన వచ్చింది. తక్కువ సమయంలో కష్టసాధ్యమైన ప్రశ్నలకు జవాబు ఇవ్వాలి. రాము కూడా అందులో పాల్గొన్నాడు. ప్రశ్నలు చాలా కష్టంగా ఉండడంతో విద్యార్థులు అందరూ భయపడ్డారు. కానీ రాము మాత్రం దేనికి భయపడకుండా ప్రతి ప్రశ్నపైన ఏకాగ్రత వహించి దృష్టి సాధించి చదవడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు గురువుగారు చెప్పిన మంచినీళ్ళ విషయం మళ్ళీ గుర్తు తెచ్చుకున్నాడు. ఆ కష్టానికి ఫలితం రాము ఆ పరీక్షల్లో మొదటి స్థానంలో నుంచున్నాడు. ఊర్లో అందరూ రామును అభినందించారు. గురువుగారు సంతోషంతో చిరునవ్వులు చిందించారు. రాముకి పూర్తిగా అర్థమైంది, క్రమశిక్షణతో కూడుకున్న మనసు మనిషిలో ఉన్న జ్ఞానం, అదృష్టం, మేధాశక్తి కన్నా గొప్పదని. అప్పటి నుండి రాముని ఊర్లో అందరూ గొప్ప వ్యక్తిగా గౌరవించారు. ప్రతి సంవత్సరం ఐఐటి, NEET లాంటి ఎన్నో పోటీ పరీక్షల్లో ఇలా క్రమశిక్షణతో ఉన్నవారు విజయం సాధించడం మనం చూస్తూనే ఉన్నాం. మనకి ఎంత జ్ఞానం ఉన్నదని కాదు, క్రమశిక్షణ పాటించి సరైన సమయానికి మన మనసుని ఎలా మలుచుకున్నాం అన్నది చాలా ముఖ్యం. ఇలా విజయం సాధించిన విద్యార్థులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ విషయంలో మీరు నాతో ఏకీభవిస్తే ఈ కథ ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్.